మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 80వ జయంతి పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణ కేంద్రం రాజీవ్ పార్కులోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన TGIIC chairman Nirmala Jaggareddy. ఈ కార్యక్రమంలో TPCC కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి Kona Santosh, market committee vice chairman Ashok Reddy, కౌన్సిలర్లు సోహెల్, నాగరాజు, ఉదయ్ భాస్కర్, కాంగ్రెస్ నాయకులు కుతుబ్, తాహేర్ పాషా, నవాజ్, కసిని రాజు, భాస్కర్ రెడ్డి, బబ్బు, షాహీన్, ఆరిఫ్, యాదగిరి, శాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
गांधी, राजीव गांधी, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, राजीव, भारत रत्न राजीव गांधी, राजीव गांधी, राजीव गांधी।
जब तक सूरज चांद रहेगा, राजीव गांधी नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, राजीव गांधी नाम।
క్రీస్తు శేషులు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ 80వ జన్మదినం ఈరోజు. మరి ఆ మహానుభావుని మనం గుర్తించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు మరవలేనన్ని, దేశానికి ఒక వెలుగులాగా ఇచ్చిన మహనీయుడు రాజీవ్ గాంధీ. ఆ రోజు తల్లి చనిపోగానే బాధలో ఉండి కూడా, అంటే ఆ తట్టుకోలేనంత మనస్తాపంలో ఉండి కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉండి దేశానికి అమ్మ చేసిన సేవలో నేను కూడా సేవకునిగా తయారవుతాను, దేశాన్ని బాగు చేశాను, అమ్మని ఏ విధంగా చంపినరో దేశాని కోసమే ప్రాణమిచ్చిన తల్లి కడుపున పుట్టిన బిడ్డను కాబట్టి నేను కూడా భారతదేశానికి సేవ చేస్తానని మరి పూనుకొని చిన్న వయసులోనే మరి ఆయన ప్రధానమంత్రి అయి మన దేశానికి ఎన్నో చేసిండని మనందరికీ తెలుసు. ఈరోజు సెల్ ఫోన్ కానివ్వండి, కంప్యూటర్ కానివ్వండి, అంతర్జాతీయ లెవెల్లో మన ఇండియా కూడా ముందుకెళ్ళిందంటే దానికి మూల కారకుడు రాజీవ్ గాంధీ గారు. మరి ఈరోజు ఎన్ని వసతులు క్షుణ్ణంగా ప్రతిదీ కూడా ఆయన చేసిన పద్ధతిలో, ఆయన చేసిన ఆధునిక సిద్ధాంతాలతో ఈరోజు దేశం అభివృద్ధి చెందుతుంది.
మరి ఏది ఆలోచన చేసినా యువకులతోనే ఏదైనా సాధించవచ్చు, యువకులను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో మరి 18 సంవత్సరాలు తీసుకొచ్చి దేశ బాగోగు కోసము వాళ్ళకు కూడా ముందుకు నడిపే విధంగా ఆ రోజు ఆలోచించిన వ్యక్తి. మరి ఇవే కాకుండా చాలా కూడా ఆ రోజు క్లిష్ట పరిస్థితున్న దేశాన్ని, రాష్ట్రాలను అన్నిటిని కూడా కలుపుకొని మరి ఒక యుద్ధ ప్రాతిపదికన ఆయన ముందుకొచ్చిండంటే మనం నిజంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళాలి. మనకు వచ్చిన అవకాశాన్ని ఆయన ఏ విధంగా అవకాశం తల్లి తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిండో ప్రతి భారతీయుడు కూడా అదే విధంగా ముందుకు వచ్చి దేశం కోసం పాటుపడాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.